రాజ్ని శ్వేతతో కలిసి చూస్తుంది కదా కావ్య, ఎక్కడికి వెళ్ళా అసలు ఎంత భారంగా కోపంగా ఉంటుందంటే ఎక్కడికి వెళ్ళారు అంటే ఇంకా రాజ్ తడబడ తడబడటం స్టార్ట్ అయిపోద్ది అనమాట. అంటే అసలు ఏం చెప్పలేడు, ఏమి చెప్పడు. ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఎవరిని కలవడానికి వెళ్ళారు అంటూ ఒకటి దాని తర్వాత ఒకటి ప్రశ్నలు అడుగుతూ ఉంటే రాజు కోపం వచ్చి నేను ఎక్కడికి వెళ్తున్నా అనేది నీకు అనవసరం, అయినా నువ్వెవరు నన్ను అడగడానికి అంటూ మాట్లాడతాడు. లేచి వెళ్ళిపోతుంటే నేను మీరు తాళి కట్టిన భార్యని, అంతేకాని మీరు రహస్యంగా వెళ్ళి కలుసుకునే శ్వేతని కాదు అంటూ గట్టిగా అరుస్తుందన్నమాట. అరవంగానే ఒక్కసారిగా రాజుకి ఫ్యూజులు ఎగిరిపోతాయి, అసలు ఏంటి ఏం మాట్లాడుతుందని. అయితే ఇక కావ్య మాత్రం అగ్నిగోళంగా రగిలిపోతూ ఉంటుంది. రాజ్కి ఏంటంటే ఒక్కసారి అసలు ఏం చేయాలి అర్థం కాదు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇప్పటి వరకు తను ఏమనుకుంటాడు అంటే రహస్యంగా కలుస్తున్న అమ్మాయి అన్నా ఓకే ఏదో అనుకునేవాడు. శ్వేత అనేసి పేరుతో సహా చెప్పడంతో ఇంకా రాజ్కి ఏదో అవుతుంది. ఇక కావ్య ఉగ్ర రూపం అనమాట. ఎందుకంటే ఏ హస్బెండ్ అయినా సరే వేరే అమ్మాయితో అంత క్లోజ్గా మరీ భుజాల మీద వాలిపోయి గుండెల మీద వాలిపోతే ఏ పెళ్ళమైనా తిడుతుంది కదా. సో కావ్య కూడా అంతే అనమాట. కావ్య కూడా రాజుని ప్రేమిస్తోంది మనస్ఫూర్తిగా, తన భర్తను అంగీకరించింది, తన కుటుంబం అని అనుకుంటోంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.